సౌత్ ఇండియన్ WFSKO కరాటే ప్రోగ్రాంలో ప్రతిభ చూపిన కోదాడ ఛాంపియన్స్. నేషనల్ తెలుగు మీడియా, ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు నాడు ఖమ్మం ఎంపీ గార్డెన్ నందు నిర్వహించిన సౌత్ ఇండియన్ WFSKO championship నందు కోదాడ పట్టణముకు చెందిన పద్నాలుగు మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. కొండపల్లి క్రాంతి కుమార్ మాస్టర్ ఆధ్వర్యంలో పద్నాలుగు మంది విద్యార్థులు విద్యార్థులకు గాను అండర్ పన్నెండు ఏజ్ కేటగిరీ, అండర్ పద్నాలుగు ఏజ్ కే కేటగిరీ నందు కరాటేలో విద్యార్థుల సత్తా చాటి మూడు గోల్డ్ మెడల్, మూడు సిల్వర్ మెడల్స్, రెండు బ్రాంజ్ మెడల్ సాధించి కోదాడ పేరును మారుమోగేలా చేశారు. వరల్డ్ పుంకోషి ఫోటోఖాన్ కరాటే ఆర్గనైజేషన్ వారు గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికెట్స్తో పాటు మెడల్స్ ఇవ్వటం జరిగింది. ఆర్గనైజేషన్ మాస్టర్ ఇస్మాయిల్ మాట్లాడుతూ, కోదాడ నుండి క్రాంతి పిల్లలకు కరాటే అద్భుతంగా నేర్పాడని, ఇంకా పిల్లలు వారి యొక్క ప్రతిభను చూపించి మెడల్స్ సాధించి కోదాడ గడ్డకు మరియు తెలంగాణ రాష్ట్రానికి పేరు తేవాలని మాస్టర్ క్రాంతిని కొనియాడారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ, మా పిల్లల్లో ప్రతిభను వెలికి తీసిన మాస్టర్ క్రాంతి కుమార్ కు ధన్యవాదాలు తెలియజేశారు.
ఆశ, ప్లీజ్ బోర్డు ఖాళీ చేయండి. మా please be sit sit properly, sit properly. Hello, hello, the boys, sit properly. Sridhar Bhai, మా బోర్డు చేయండి. సిట్ ప్రాపర్లీ, కూర్చోవాలి. అన్నీ కూర్చోవాలి. బోర్డు చేయండి, కూర్చో. Don't ask any questions here. Just pull that. Ready? Question? Yes.
चार बजे तक, साढ़े दस बजे आज का लेके लेके फेंक दिया, हाथ धो लिया, गपचुप बैठ गया। क्या करना समझ नहीं आता, भूख लगती है, थक गया हूँ, नींद आती है अब।
మిస్ రావద్దు ఇందులో.
उनका भी तुम्हारे उधर।
మీరు కాదు. భరత్ కొద్దిగా ఇక్కడే కూర్చోండి.
Five point two, five point one, five point three.
Sridhar Bhai.
అట్లా
Asif, please board ఖాళీ చేయండి. మా please be sit sit properly, sit properly. Hello, hey, the boys, sit properly. Sridhar Bhai, మా బోర్డు ఖాళీ, సిట్ ప్రాపర్లీ. కూర్చోవాలి, అన్నీ కూర్చోవాలి, బోర్డు చదివి కూర్చో. Don't ask any questions here. Just pull back. Ready? Question, yes.
ये टूर्नामेंट है ग्यारह बजे तक, साढ़े दस बजे लेके फेंक दिया, हाथ धो लिया, मस्जिद बैठ गया। क्या करो समझ नहीं आता, भूख लगती है, थक गया हूँ, नींद आती है अब।
తీసుకురావద్దు ఇందులో.
उनका भी तुम्हारे उधर।
మీరు కాదు, భరత్ కొద్దిగా తీసుకురావద్దు.
Ready?
ఏయ్, ఇక్కడే కూర్చోండి.
Arjun, five point two, five point one, five point three.
Sridhar Bhai.